నమస్తే, welcome to YRTV. ప్రస్తుతం మనం దుండిగల్లోని శంభీపూర్ రాజ్ నివాసం వద్దనైతున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే చుట్టూ ఏదైతే 500 మీటర్ల పరిధిలో మొత్తం పోలీసు బలగాలు అయితే పోలీస్ బలగాలతో అయితే నిండి ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం అయితే ఏ ఒక్క కార్యకర్తలు కూడా ఇక్కడ రాకుండా మొత్తానికైతే కంప్లీట్ గా ఏదైతే పోలీసులు ఉన్నారో మొత్తం దిగ్బంధం చేసినారని అయితే మనం చెప్పుకోవచ్చు. అది చూసుకున్నట్టయితే ఇక్కడ విజువల్ చూసుకున్నట్టయితే శంభీపూర్ రాజు ఏదైతే నివాసం ఉందో ఆ నివాసానికి సంబంధించిన ఏదైతే రెండు వైపుల రోడ్లు ఉన్నాయో ఒక వైపు పూర్తిగా మొత్తం కూడా క్లోజ్ చేసి ఒక వైపు నుంచే రెండు వైపుల రాకపోకలు అయితే కొనసాగిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తానికైతే ఏదైతే పోలీసులు ఉన్నారో మొత్తం పక్కనే ఉన్నటువంటి షాప్స్ కానీ హోటల్స్ కానీ మొత్తం క్లోజ్ చేసి ఒక 144 సెక్షన్ ను తలపించే విధంగానైతే ఇక్కడ పోలీసులు అయితే చూస్తున్నట్టయితే మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న ఏదైతే హరీష్ రావు మీద దాడి జరిగిన నేపథ్యంలో ఈ రోజు అయితే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన అరకపూడి గాంధీకి సంబంధించి ఆయనకి ఇంటికి వెళ్ళి ఆయన ఇంట్లో భోజనం చేసి అక్కడి నుంచి నేరుగా గాంధీ భవన్ లోకి వెళ్ళి ఆయనతో పాటు ప్రెస్ మీట్ నిర్వహించాలనుకున్న బీఆర్ఎస్ పార్టీ నేతలను అయితే ఈరోజు ఎక్కడికక్కడ హరీష్ రావుతో పాటు సంబంధిత ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్సీలు, ఎంపీలతో అంటే మిగతా కార్యకర్తలతో సహా మొత్తానికైతే ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసి మొత్తాన్ని ఏదైతే ప్రజాపాలనని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకున్నదో ఈ రోజు ఇది నిరంకుశ పాలన తలదనే విధంగానైతే కొనసాగిస్తున్నట్టు ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే కార్యకర్తలు శంభీపూర్ రాజు ఇంటికి రావడానికి మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా కంప్లీట్ గా నిర్బంధం చేసి ఎవరిని రాకుండా శంభీపూర్ రాజును కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆ సందర్భం కూడా మనం చూడొచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి హోటల్స్ కానీ షాప్స్ కానీ మొత్తానికైతే కంప్లీట్ గా నిర్బంధం చేసి ఇక్కడ చూడొచ్చు, విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఆ శంభీపూర్ రాజును వ్యక్తిగతంగా కలవడానికి వచ్చిన కొంతమంది ఆ నాయకులను కూడా అరెస్ట్ చేస్తున్నట్టయితే ఇక్కడ విజువల్ చూడొచ్చు. అంటే బలవంతంగా మేము కలవనీకి వచ్చినాం, వెళ్తామన్నా కూడా వాళ్ళను విడిచిపెట్టకుండా బలవంతంగా అరెస్ట్ చేస్తున్నారు. అన్న చెప్పండి అన్న, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా చూడొచ్చు అంటారు?
మేము లోపలికి వెళ్తామని చెప్తాము, వాళ్ళేమో పోమన్నా వెళ్తాం కానీ జీప్ ఎక్కడ ఏందో అర్థం కాదు. ఇదేం అన్యాయము, ఇదేం దౌర్జన్యము పోలీసు వాళ్ళది, మాకు అర్థం కాదు. పొమ్మంటే పోతాం కదా, వద్దన్నా వెళ్తాం కదా, ఇదే దౌర్జన్యం నాకు అర్థం కాదు.
ఓకే అన్న, అంటే ఓకే అన్న, మీ ఎమ్మెల్యేని మీరు కలవనీకి వెళ్తున్నాం అని మీరు చెప్తున్నారు, అక్కడ పోలీసులు ఏమో హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఎట్లా చూడొచ్చు?
రా రా రా. ఇది దౌర్జన్యం, ఇది పోలీసు జులుం, ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత దౌర్జన్యం ఎక్కడ చూడలేమేమో. మేము పోయే వాళ్ళని ఎందుకు ఆపాలి? ఇది కరెక్ట్ కాదు కదా.
ఓకే అన్న, అరికపూడి గాంధీకి సంబంధించి ఆయన అంటే అధికార పక్షంలో ఉన్నాడు, ఆయననే రమ్మంటున్నాడు, ఆహ్వానిస్తున్నా అని చెప్తున్నాడు కదా, మరి పోలీసులు ఎందుకు ఆపుతున్నారు ఇక్కడ?
అదే కదా, ఇదంతా ప్లాన్ ప్రకారం చేస్తున్నారు అంతది.
ఓకే అన్న, ఇది ప్రజాపాలన లేకపోతే ఏ పాలన అంటారు? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లా హౌస్ అరెస్టులు.
రౌడీ పాలన నడుస్తుంది. దీనికి 100% బీఆర్ఎస్ కార్యకర్తలు ఖండిస్తున్నాము. 100% మేము ఈ సామరస్యంగా పోయి కలుద్దామంటే కూడా పోలీస్ జులుం ఇక్కడ అసలు మమ్మల్ని పోనీయడం లేదు. సామరస్యంగా పోయి గేట్ దగ్గరకు వస్తే కూడా వీళ్ళు మమ్మల్ని లోపడేస్తాం లోపడేస్తాం అని బెదిరించే ఎన్ని రోజులు అయినా ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే, మా నినాదం ఒకటే, ఈ అరికెపూడి గాంధీ గారి దగ్గర పోవడం లేదు, ఏం లేదండి. ఉరికిస్తున్నారు చూడండి మా కార్యకర్తలను కూడా. మేము ఎవ్వరి మీదకి ఏం రాలేదు. దయచేసి ధన్యవాదాలు. మళ్ళీ
చూసారా, ఇక్కడైతే మొత్తానికి అయితే ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ శంభీపూర్ రాజు అభిమానులు కానీ ఆయనకి ఇంటికి వెళ్తున్న క్రమంలో పోలీసులు అయితే ఆపి వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఉరికిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆ కాంగ్రెస్ కార్యకర్తలు సవాల్ విసిరి మరి వెళ్ళిన క్రమంలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళను కేవలం నామమాత్రంగా అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా కనీసం ఏం కేసులు పెట్టిరో కూడా దానికి సంబంధిత వివరాలు చెప్పకుండా రాత్రి రాత్రి హరీష్ రావు మీద పోలీసులు అయితే అక్రమ అరెస్ట్ చేసి ఆయనను కొద్ది వరకు అయితే ఏదే దెబ్బలు కూడా ఆయన మీద కొద్దిగా మనం చూసాం. ఈ విధంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పోలీసులను ఏదైతే కీలుబొమ్మలా ఆడుకుంటుందని అయితే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు అయితే ఆరోపిస్తున్నారు.